MPJ NEWS కి స్వాగతం. వార్తలు చదువుతున్నది మీ శ్రావణి. గురజాల సేవా కార్యక్రమాలను ప్రోత్సహించడంలో దాతల సహకారం మరువలేనిదని ఫౌండేషన్ వ్యవస్థాపకులు గుండా కాశీ విశ్వనాథం అన్నారు. గురజాల శ్రీ పాత పాటమ్మ అమ్మ వారి దేవాలయంలో వచ్చు భక్తులకు, వృద్ధులకు, అనాథలకు, యాచకులకు స్మైల్ ఫౌండేషన్ వారి ఆధ్వర్యంలో ప్రతి మంగళవారం అన్నదాన కార్యక్రమం నిర్వహించబడుతుంది. ఫౌండేషన్ యొక్క సేవా కార్యక్రమాలను అభినందిస్తూ ఈ మంగళవారం గురజాల వాస్తవ్యులు నవభారత్ మెడికల్ షాప్ కావూరి శంకర్రావు అన్నదాన కార్యక్రమానికి పూర్తి సహాయ సహకారాలు అందించారు. ఈ కార్యక్రమానికి ముఖ్యఅతిథిగా గురజాల నగర పంచాయతీ జూనియర్ అసిస్టెంట్ భీమరాజు పాల్గొని వారి చేతుల మీదుగా అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించారు. వారికి స్మైల్ ఫౌండేషన్ తరపున కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ సందర్భంగా భీమరాజు మాట్లాడుతూ అన్ని దానాల కంటే అన్నదానం చాలా గొప్పదని, స్మైల్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో పట్టణంలో అనేక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారని, సేవ చేసే వారికి ప్రతి ఒక్కరూ తమ వంతు సహాయ సహకారాలు అందిస్తూ ప్రోత్సహించాలని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో స్మైల్ ఫౌండేషన్ ఉపాధ్యక్షులు బండి రవి, స్మైల్ ఫౌండేషన్ సభ్యులు కనకం హనుమంతరావు మరియు కుటుంబ సభ్యులు పాల్గొన్నారు.
ఈరోజు ఈ యొక్క అన్నదాన కార్యక్రమానికి అన్నదాన దాత నవభారత్ మెడికల్స్ ప్రొప్రైటర్ కావూరి శంకర్ గారు ఈ యొక్క అన్నదాన కార్యక్రమానికి పూర్తి సహాయ సహకారాలు అందించారు. అలానే స్మైల్ ఫౌండేషన్ స్థాపించినప్పటి నుంచి కూడా మేము చేసే ప్రతి ఒక్క కార్యక్రమానికి భాగస్వాములై ప్రోత్సహించడం జరుగుతుంది. కావూరి శంకర్ గారు అన్నదాన దాత సుఖీభవ. స్మైల్ ఫౌండేషన్ వారి ఆధ్వర్యంలో దాతల యొక్క సహాయ సహకారాలతో గురజాల శ్రీ పాతపాటమ్మ ఆలయంలో ప్రతి మంగళవారం అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఈ యొక్క అన్నదాన కార్యక్రమానికి ఈరోజు అన్నదాన దాత నవభారత్ మెడికల్స్ ప్రొప్రైటర్ కావూరి శంకర్ గారు ఈ యొక్క అన్నదాన కార్యక్రమానికి పూర్తి
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.